Hi viewers, welcome to DK vlogs. నేను మీ దీపాని. ఈరోజు ఎంతో రుచికరమైన baby potato masala కర్రీని ఎలా చేయాలో చూద్దాము. ఇది అన్నం, చపాతీ మరియు పూరీలోకి సూపర్గా ఉంటుంది. దీనిని ఎవరైనా చాలా త్వరగా సులభంగా చేసేయవచ్చు. రెసిపీని తయారు చేసే ముందుగా ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి రెసిపీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, ఈ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం. కుక్కర్ తీసుకోండి. దానిలోకి చిన్న పొటాటోలను కడిగి వేసుకోండి. దానిలో కొంచెం ఉప్పు, మునిగేంత వరకు నీళ్లు పోసుకొని కుక్కర్ మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 4 విజిల్ వచ్చేంత వరకు వెయిట్ చేయండి. 4 విజిల్ వచ్చిన తర్వాత పొటాటోలకు పైన తొక్క తీసి పక్కన పెట్టుకోండి. తర్వాత ప్యాన్ పెట్టుకోండి. అందులోకి 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. దీనిలో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు, 10 వెల్లుల్లి రెబ్బలు, 2 ఒట్టిమిరపకాయలు, కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసుకుని వీటిని బాగా ఫ్రై చేయండి. టమాటా ముక్కలు మెత్తబడ్డాయంటే సరైనట్లే. వీటిని దించి పక్కన పెట్టి చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకోండి. దానిలోకి ఈ మిశ్రమాన్ని వేసుకుని మూత పెట్టి మెత్తని పేస్ట్ లాగా చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకోండి. అందులోకి 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. దీనిలోకి ఘాట్లు పెట్టుకున్న స్మాల్ బేబీ పొటాటోలను కూడా వేసుకోండి. మంట అనేది లో ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని రంగు మారేంత వరకు ఫ్రై చేయండి. ఇప్పుడు బాగా ఫ్రై అయ్యాయి. వీటిని తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి బిర్యానీ మసాలా 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి ఫ్రై చేయండి. ఈ ఫ్రై అయిన తర్వాత దీనిలోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలను కూడా వేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. ఈ ఫ్రై అయిన తర్వాత దీనిలోకి ముందే మనము మిక్సీ పట్టుకున్న మసాలాను కూడా వేసి బాగా ఫ్రై చేయండి. కొద్దిసేపు తర్వాత మసాలా నుంచి ఆయిల్ అనేది పైకి వస్తుంది. అప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ఉప్పును వేసుకుని ఇదంతా కలిసేలాగా బాగా కలుపుకోండి. ఈ మసాలాలోకి కొద్దిగా వాటర్ వేసుకుని ఇదంతా కలిసేలాగా బాగా కలుపుకోండి. దీనిని 1 మినిట్ పాటు ఉడకనివ్వండి. ఇలా ఉడికినప్పుడు ఇందులోకి బేబీ పొటాటోలను కూడా వేసి ఒకసారి కలుపుకొని మూత పెట్టి 5 నిమిషాల పాటు ఉడకనివ్వండి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మసాలాల నుంచి ఆయిల్ అనేది పైకి వచ్చి ఉంటుంది. అప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, కొంచెం కస్తూరి మెంతిని వేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. ఫైనల్గా కొంచెం కొత్తిమీరను వేసుకొని సర్వ్ అవుట్ చేసుకోవడమే. ఇప్పుడు మనకు ఎంతో రుచికరమైన baby potato masala curry ready. ఇది అన్నం, చపాతీ మరియు పూరీలోకి సూపర్గా ఉంటుంది.
మీకు కానీ నా రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.